హలో అండి అందరికీ, ఈరోజైతే కచ్చ టమాటాలతో కర్రీ ఎలా చేసేయాలో చూసేయండి. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి ఒక్కసారి అయితే. ఇవైతే హాఫ్ కేజీ కచ్చవి అండి టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడైతే స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఆనియన్ను పచ్చిమిర్చి అయితే ఆయిల్లో అయితే ఫ్రై కానివ్వండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. అలాగే ఇవి ఈ టమాటాలతో అయితే కర్రీ చేసుకోండి, తప్పకుండా కర్రీ చేసి నాకైతే కమెంట్ చేయండి, చాలా బాగుంటుంది. కచ్చవి తీసుకోవాలండి, పండినవి కాదు టమాటాలు. తర్వాత ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్టు పసుపు అయితే వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు పసుపు వేసుకున్న తర్వాత వీటిని కూడా కలుపుకోండి పచ్చివాసన పోయేంత వరకు. ఇందులో అయితే కారం వేయకూడదండి, ఓన్లీ పచ్చిమిర్చితోటే చేసుకోవాలి. చూడండి ఇవైతే కచ్చవి అండి టమాటాలు, పండినవి కాదు అండ్ నాటు టమాటాలు అండి. చాలా బాగుంటుంది కర్రీ అయితే, పుల్ల పుల్లగా టేస్టు సూపర్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగున్నాయో టమాటాలు అయితే, చాలా ఫ్రెష్ అండి, అప్పుడే తెంపుకొచ్చినవి అండి ఇవైతే. చూడండి టమాటాలను అయితే మొత్తం కలుపుకోండి. ఇవి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఇవైతే ముక్క మొత్తం మెత్తబడే మెత్తబడే వరకు అయితే మగ్గించుకోవాలి. మనం రెగ్యులర్గా టమాటా కర్రీ ఎలా వండుకుంటామో అలానే అండి, వేరే కొత్తగా అయితే ఏం లేదు. కానీ మీకు ఇలా ఈ కచ్చ వాటితోటి కర్రీ చేసుకోవాలని చూపించుకోవడానికైతే వీడియో అయితే చేశాను. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో, మొత్తం కచ్చ టమాటాలండి, పండినవి కాదు. కర్రీ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది కదా, ఇలా మెత్తబడాలండి అంతే అండి. ఇప్పుడైతే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం సేపు అయితే ఉడకనివ్వాలి అంతే అండి. కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చివరిలో కొంచెం ధనియా పౌడర్ వేసుకుంటే అంతే అండి, అయిపోయినట్టే. చూడండి సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు అయితే మళ్ళీ మగ్గనిద్దాము. చూడండి ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు చివరగా ధనియా పౌడర్ అయితే వేసుకొని కలుపుకుందాం. ధనియా పౌడర్ కూడా వేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి అంతే. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకో చేసేసుకోవడమే. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అండ్ కచ్చ టమాటాలతో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కట్ చేసిన కొత్తిమీర అయితే వేసుకోండి. ఓకే అండి, ప్లీజ్ అండి తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.